ఇంకొకటి సార్, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినటువంటి 6 నెలల్లో సంక్షేమ పథకాలను అయితే పక్కన పెట్టారు. కొంతమంది 2-3 హామీలు మాత్రమే నెరవేర్చారు. కానీ విద్యుత్ ఛార్జీలకు సంబంధించి కావచ్చు, టోల్ గేట్లు, తాజాగా టోల్ గేట్ల పెంపుకు సంబంధించి కావచ్చు, ఇప్పుడు భూ రిజిస్ట్రేషన్కి సంబంధించిన అంశం కావచ్చు, వీటన్నిటి మీద మళ్ళీ మరింత భారాన్ని ప్రజల నెత్తి మీద వేస్తున్నారు. ఏంటి సంపద సృష్టి అనేది పక్కన పెడితే మళ్ళీ ప్రజలకు ఇవ్వాల్సినటువంటి పథకాలు ఇవ్వకుండానే వాళ్ళ మీద మరింత భారాన్ని వేసే ప్రక్రియకి కూటమి ముందుకు వెళ్తుందని అనుకోవచ్చా, లేకపోతే ఏంటి?
అంటే సంపద సృష్టి వేరు, పన్నులు వేయడం వేరు. సంపద సృష్టి అనేది చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్న అనుభవం, 15 ఏళ్ళ ముఖ్యమంత్రి ఉండడం, హైటెక్ సిటీ, హైదరాబాదు, ఈ కొంత బ్రాండ్ ఇమేజ్ ఆయనకు ఉంది. అందువల్ల నేను సంపద సృష్టి అంటే నమ్ముతారు జనం అని ఎన్నికల్లో మాట్లాడాడు. సంపద సృష్టి ఎంత అనుభవం ఉన్నా ఓవర్ నైట్ జరగదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎందుకు సంపద సృష్టి గురించి పదే పదే మాట్లాడినంటే అప్పుల గురించి మాట్లాడడం, జగన్మోహన్ రెడ్డి గారు సంపద సృష్టించకుండా అప్పులు ఎక్కువ తెచ్చేసి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాడు, నేను వస్తే సంపద సృష్టించి ఆ సంపదను ప్రజలకు పంచుతాను అన్నాడు. అది వినడానికి కొంచెం బాగానే ఉండింది, కానీ రెండు కరెక్ట్ కాదు. ఆయన అప్పుల్లాగా ఈయన అప్పులు చేస్తాడు. సంపద సృష్టించడం అనేది ఓవర్ నైట్ జరిగే పని కాదు, అది చాలా మెల్లిగా జరిగే ప్రక్రియ తప్ప ఇంకోటి కాదు. ఆ రెండు, సంపద సృష్టించి సంక్షేమ పథకాలు అమలు చేయడం కూడా సాధ్యం కాదు. చేయాలంటే ఇంకో 5 ఏళ్ళ తర్వాత చేయాలి, ఆయన అనుకున్న సంపద సృష్టిస్తే అది కూడా. కాబట్టి సంపద సృష్టి అనేది ఇప్పట్లో జరగదు, జరిగినా కూడా లేట్ అవుతుంది. ఆ సంపద సృష్టి అంటే పెరగడం, సంపద పెరగడం రొటీన్గా వచ్చేదానికి భిన్నంగా. వైట్ మన చేతిలో ఉండేది బండి నడవాలి కదా, సాఫీగా బండి నడవాలంటే కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేయాలన్నా, రొటీన్ అడ్మినిస్ట్రేషన్ నడవాలన్నా పన్నులు వేయాలి. మనకు ప్రభుత్వానికి ఉన్న అవకాశం రొటీన్గా వచ్చే ఆదాయం పెరగాలంటే లాంగ్ రన్లో సంపద పెరుగుతుంది, షార్ట్ టర్మ్లో పన్నులు వేయడమే, ట్యాక్స్లే కదా ప్రభుత్వానికి వచ్చేది, ట్యాక్స్ల మీద ఆదాయమే. కాబట్టి ఖచ్చితంగా మీరు అన్నట్టు చాలా వరకు వివిధ రకాల తరగతి ప్రజలపైన పన్నులు భవిష్యత్తులో కూడా రెగ్యులర్గా పెరుగుతాయి. అది ఏ ప్రభుత్వం ఉన్నా తప్పదు, ఆ పెరుగుతూ అవసరాల కోసం పెరుగుతూ ఉంటాయి. కానీ ఆ పెరుగుదల అబ్నార్మల్గా పెరుగుదైతే ప్రజలకు ఇబ్బంది అవుతుంది. ఒక రొటీన్గా పెరుగుదలని ప్రజలు కూడా యాక్సెప్ట్ చేస్తారు. గత సంవత్సరం 100 రూపాయలు ఉన్న టమోటా లేదా 10 రూపాయలు ఉన్న టమోటా ఇప్పుడు 11 రూపాయలు 12 రూపాయలకు వస్తే యాక్సెప్ట్ చేస్తారు. 20 రూపాయలు అయితేనే భయపడిపోతారు. అంటే పన్నులు పెరగడం సహజం. ఆ పన్నులు అనేది ఒక సహజ ద్వారంతో ఉందా అసహజ ద్వారంతోనే ఉందని బేరీజ్ వేసుకొని ప్రజలు జస్టిఫికేషన్ చేసుకుంటారు. కానీ చంద్రబాబు గారికి వచ్చిన సమస్య ఏంటంటే మీరు పన్నులు పెంచారు, నేను వచ్చి వెంటనే అన్ని తగ్గించేస్తానని చెప్పినాడు. అది కొంచెం ఇరిటేటింగ్గా ఉంటుంది ప్రజలకి, అప్పుడేం చెప్పినావు ఇప్పుడేం చెప్పావు.
అవును.
కాకపోతే పన్నులు పెరగడం సహజం, కానీ ఎంత పెంచుతాడు అనే దాన్ని బట్టి ప్రజలు బేరీజ్ వేసుకుంటారు.